పుష్కలమైన పోషకాలతో నిండి ఉన్న పండు ఖర్జూరం. అందుకే ఇవి ఆరోగ్యానికి చాలా మంచివని నిపుణులు చెబుతూ ఉంటారు. అయితే వీటిని నేరుగా కాకుండా నానబెట్టి తీసుకుంటే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఖర్జూరం పండ్లు సహజ స్వీట్నరీగా పనిచేస్తాయి. అంతేకాదు, శక్తివంతమైన ఆహారం కూడా. ఇందులో ఉండే సహజ చక్కెరలైన గ్లూకోజ్, ఫ్రక్టోజ్, సుక్రోజ్లు వ్యాయామం తర్వాత తక్షణ శక్తిని అందిస్తాయి. నానబెట్టిన ఖర్జూరాలు తినడం వల్ల కలిగే మరిన్ని లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఖర్జూరంలో ఉండే సేంద్రియ సల్ఫర్ కాలానుగుణ అలర్జీలను నివారించడంలో సహాయపడుతుంది. ఖర్జూరంలోని కరిగే కరగని ఫైబర్స్, అమైనో ఆమ్లాలు జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. రక్తహీనత ఉన్నవారు ఉదయాన్నే నానబెట్టిన ఖర్జూరం తినడం చాలా మంచిది. నానబెట్టిన ఖర్జూరం తినడం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల నుంచి కాపాడుతుంది. ఖర్జూరంలో సెలీనియం, మ్యాంగనస్, రాగి, మెగ్నీషియం వంటి పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎముకల ఆరోగ్యానికి సహాయపడతాయి. ఖర్జూరాలలోని ఫ్లేవనాయిడ్లు, కెరిటోనాయిడ్లు వంటి యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో వాపును తగ్గించి కణాలను రక్షిస్తాయి. దీనితో పాటు ఇనుము, కాల్షియం, పొటాషియం వంటి ఖనిజాలు అధికంగా ఉండడంతో హృదయ ఆరోగ్యానికి మేలు చేస్తాయి. నానబెట్టిన ఖర్జూరం తినడం వల్ల తేలికగా జీర్ణమవుతాయి. ఖర్జూరంలో ఉండే విటమిన్ ఏ, సి రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి. ఖర్జూరం మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. వీటిని ప్రతిరోజు రెండు లేదా మూడు తినడం వల్ల రక్తహీనత నివారించబడుతుంది. ఖర్జూరాలు తినే వారికి జీర్ణ సమస్యతో పాటు మలబద్ధకం సమస్య దరి చేరకుండా ఉంటుంది. నానబెట్టిన ఖర్జూరంలో కాల్షియం, మ్యాంగనస్, పాస్పరం వంటి ఖనిజాలు ఉంటాయి. ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో రెండు ఖర్జూరాలు తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటారని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. వీటిలో ఉండే విటమిన్లు సి, ఏలతో పాటు యాంటీ ఆక్సిడెంట్ గుణాల వల్ల చర్మం తాజాగా ఉంటుంది. వీటిని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల అనేక వ్యాధులకు దూరంగా ఉండొచ్చని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఖర్జూరంలో ఫైబర్, విటమిన్లు, పొటాషియం, మెగ్నీషియం వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీర అలసటను తొలగించి అవసరమైన శక్తిని అందిస్తుంది. ఎండిన ఖర్జూరాలను నానబెట్టి తీసుకోవడం వల్ల ప్రయోజనాలు రెట్టింపు అవుతాయని నిపుణులు చెబుతున్నారు. ప్రతిరోజు ఉదయం నానబెట్టిన ఖర్జూరం తినడం అలవాటు చేసుకున్నట్లయితే కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాపులు నివారించుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు.